Hi friends, welcome back to our channel. Manu ex wife Indu చాలా అంబిషియస్ అనమాట. కాకపోతే ప్రజెంట్ ఫుల్ గ్రీడీగా మారిపోతుంది. తను అంత అంబిషియస్గా ఉండడం చూసి manu తనని ఇష్టపడతాడు. తన కోసం ఏమైనా చేస్తాడు. అంత పిచ్చి తనంటేని. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా సరే ఎదిరించి మరీ మ్యారేజ్ చేసుకుంటాడు. భూషణ్ ఫ్యామిలీ చాలా పెద్దది కదా, సో దానికి వారసులు ఇవ్వాలి అనేసి అత్తగారు అది ప్రెషర్ పెట్టడంతో ఇంకా తన గోల్స్ అన్నిటికీ గివ్ అప్ ఇచ్చేసి పిల్లల్ని కంటారనమాట. అయితే తను 7th month pregnancy అప్పుడే తనకు ఒక ఛాన్స్ వస్తుంది. అప్పుడు అబార్షన్ చేయించుకుందామంటే ఆ టైము దాటిపోయి ఉంటుంది కదా, కుదరదు. సో అప్పటి నుంచి manu ఇందు కూడా రోజు ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేవాళ్ళు. పిల్లలు పుట్టే టైంకి ఇంకా భూషణ్ కంపెనీ ఇంకా డీప్ ఫాల్ అనమాట, పాతాళంలోకి పడిపోతుంది ఫుల్గా. ఇక్కడే ఉంటే నాకేమీ ఉండదు అనేసి తన మోడలింగ్ కెరీర్ని చూస్ చేసుకుని పిల్లల్ని మనుని అందరినీ వదిలేసి వెళ్ళిపోతుంది. ప్రెజెంట్ manu ఫుల్ రిచ్ కదా, సో మళ్ళీ వస్తుంది అనమాట మనీ కోసం. తను వెళ్ళాక తను ఏం సాధించలేకపోతుంది, పేరు రాదు, అలాగే మనీని కూడా సంపాదించలేకపోతుంది. ప్రెజెంట్ అన్ఎంప్లాయిడ్ తను. తన గోల్ని తను సాధించడం కోసం వెళ్ళింది కదా అనేసి కొంచెం manu వాళ్ళని వదిలేసినా ఎంత బాధలో ఉన్నా కానీ తను సక్సెస్ అవ్వాలని కోరుకున్నాడు. ఆ తర్వాత తను మనుకి డివర్స్ పంపిస్తుంది. manu డివర్స్ అది ఏం వద్దు, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, నీకోసం వెయిట్ చేస్తాను అంటాడు. కానీ తను మొండి పట్టు పట్టేసి నాకు డివర్సే కావాలి అనేసి కూర్చుంటుంది. ఇంకేం చేయలేక డివర్స్ ఇచ్చేస్తాడనమాట, ఎంత లవ్ చేసినా కానీ తనని. ఆ కోర్టులో కూడా డివర్స్ రీజన్ ఏంటంటే వాళ్ళందరూ తనని హింసిస్తున్నారు కట్ట అన్నట్టు చెప్తుంది. అసలు manu ఎప్పుడు ఇందును ఒక మాట కూడా అన్నాడు. ప్రెగ్నెన్సీలో కూడా మూడ్ స్వింగ్స్ కదా అలాగా మారుతూ ఉంటుంది అనేసి ఊరుకునేవాడు. తను ఎంత గొడవ పడ్డా కానీ సైలెంట్గా. మనుకి ఎక్కడ బాగా కోపం వస్తుందంటే వాళ్ళ మామ్ని అన్నా పర్లేదు, పిల్లల్ని కర్మని ప్రెజర్ పెట్టింది అనేసి. కాకపోతే వాళ్ళ డాడీ ఏం చేశాడో తెలియదు, ఆయన కూడా డొమెస్టిక్ వైలెన్స్ చేశారు అన్నట్టుగా చెప్తుంది అనమాట. అసలు యాక్చువల్గా మనుని కూడా సపోర్ట్ చేయడు, ఎప్పుడు ఇందునే సపోర్ట్ చేసుకుని కన్న కూతుర్లా చూసుకుంటారు. అలాంటిది ఆయన్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేసేసరికి మనుకి ఇంక అప్పటి నుంచి చాలా కోపం వచ్చేస్తుంది. అలాగే పుట్టిన పిల్లలకి అండర్ వెయిట్ పుడతారనమాట, వాళ్ళకి మదర్ మిల్క్ కూడా ఉండదు. 2 డేస్కే వదిలేసి వెళ్ళిపోతుంది తన కెరీర్ని చూసుకుని. వాళ్ళు పుట్టిన కొన్ని నెలలు ఇంకా మనుకి అస్సలు నిద్ర పట్టేది కాదనమాట. నైట్ టైం తిరుగుతూనే ఉండేవాడు హాస్పిటల్కి, ఇంటికి, ఇంటికి హాస్పిటల్కి కూడాని. ఒకవైపు ఏమో భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏమో ఫాల్ అవుతా వస్తుంది, ఒకవైపునేమో పిల్లలు చాలా వీక్గా ఉండడంతో చాలా ఫ్రస్ట్రేషను, చాలా బాధ, ఇవన్నీ కూడా manu మైండ్ సెట్ని మార్చేస్తాయి అన్నమాట ఫుల్గాని. అప్పటి వరకు కూడా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చాలా జోవియల్గా ఉండేవాడు. కానీ ఈ సిచ్యువేషన్స్ బట్టి తన ఒక హార్డ్ ఇంకా ఒక రాయిలా మారిపోతాడు అనమాట. ఏ ఎమోషన్స్ని పైకి చూపించడు. ప్రజెంట్ ఇందు ఒక కేఫ్లో లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. పిల్లల్ని మీట్ అయ్యావా, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది అని లాయర్ అడుగుతాడు. పిల్లలు అసలు ప్రాబ్లమే కాదు, మనుకి పిల్లలకి అంత అటాచ్మెంట్ లేదు, తను పిల్లల్ని సరిగ్గా ట్రీట్ చేయట్లేదని అర్థమైంది. నా మీద ఉన్న ఫ్రస్ట్రేషన్, ఆఫీస్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా కూడా పిల్లల మీదే చూపిస్తున్నాడు. రేపొద్దున కోర్టులో కూడా వాళ్ళు మన సైడే మాట్లాడతారు అని అంటుంది. మనకి కూడా అదే కావాలి, లేదంటే నువ్వు కిడ్స్ని అంత చిన్నప్పుడే వదిలేసి నీ కెరీర్ని చూసుకోవడానికి వెళ్ళిపోయావంటే కోర్టుకి ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ పాటికే manu కిడ్స్కి వార్నింగ్ ఇచ్చుంటాడు, రేపు నుంచి సెక్యూరిటీని కూడా డబల్ చేస్తాడు. నేను అనవసరంగా మనును వదిలేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు తను ఇండియాలోనే రిచెస్ట్ మ్యాన్, వాళ్ళ కంపెనీ కూడా వరల్డ్లోనే టాప్ 10 ఉంది. ఇప్పుడు కిడ్స్ని నా వైపు తిప్పుకోవాలంటే చాలా కష్టం, వాళ్ళని మీట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఇవ్వనివ్వడు అంటుంది. అలాగే చేయనియ్యి, వాళ్ళతో హార్ష్గా ఉంటేనే బెటర్, మనకే ప్లస్ అవుతుంది, కిడ్స్ కూడా నిన్నే చూస్ చేసుకుంటారు అని లాయర్ అంటాడు. పింకీని మాత్రం బాగా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేయి, తను మన సైడ్ ఉండడం చాలా అవసరం అంటాడు. ఎందుకలా అని అడుగుతుంది. పింకీ నీ దగ్గర ఉంటే మనునే తన ఎక్స్పెన్సెస్ అన్నీ చూసుకోవాలి, అలాగే రేపు పొద్దున్న తను ఎదిగాక తను మ్యారేజ్ చేసుకోవాలన్నా మ్యారేజ్కి స్టడీస్కి తను హెల్ప్ చేయాలంటే ఎంతైనా చేయొచ్చు. ఆ మనీ ఎంత ఎవరికి వస్తుంది, బెనిఫిట్ ఎవరు పొందుతారు అని లాయర్ అడుగుతాడు. ఇందు ఆలోచిస్తూ వింటూ ఉంటుంది లాయర్ చెప్పేది. అదే నువ్వు బన్నీని తీసుకుంటే పింకీని తీసుకున్నంత వచ్చిన డబ్బు అయితే రాదు, బన్నీ పేరు మీద ఏదో ఒక ఎసెట్ రాసి నీకు అప్పచెప్తారు, సో పింకీనే అడుగు అని లాయర్ చెప్తాడు. అదంతా కాదు, పింకీని అడిగినా కూడా తక్కువ డబ్బే వస్తుంది, నాకు ఇప్పుడు జాబ్ కూడా లేదు, అసలు ఏమీ లేదు, నా దగ్గర మనీ కూడా లేదు, నాకు ఇలాంటి లైఫ్ అస్సలు నచ్చలేదు. ఎప్పుడైనా ఇంటర్నెట్లో manu ఇంటర్వ్యూస్ చూసినా అలాగే తను ఫొటోస్ అవి మ్యాగజైన్స్లో చూసినా నాకు చాలా హర్టింగ్గా ఉంటుంది, అసలు తను ఎందుకు విడిచి వచ్చేసానా అనిపిస్తుంది. ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్ మ్యాన్, ఇప్పుడు manu ఫుల్ రిచ్, నాకు తిరిగి manu దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. పిల్లల్ని యూస్ చేసుకుని వాళ్ళని ఫుల్ నీ గ్రిప్లో పెట్టుకుంటే తిరిగి సింపతిని గెయిన్ చేసుకుని నువ్వు తిరిగి manu దగ్గరికి వెళ్ళిపోయి మిషెస్ భూషణ్ లైఫ్ లాంగ్ ఉండొచ్చు అని లాయర్ ఈవిల్ స్మైల్ ఇస్తాడు. manu క్యాబిన్లో manu లాయర్ కూర్చుని ఉంటారు. ఈలోపు rishi శిరీష్లు కూడా అక్కడికి వస్తారు.
rishi ఫుల్ ఫైర్ అవుతాడనమాట. manu, శిరీష్ చెప్పింది నిజమేనా? 4 years back అన్ని గొడవలు పెట్టుకుని వెళ్ళిపోయి ఇప్పుడు నీ ముందుకు వచ్చి నిలబడడానికి ఎన్ని గట్స్ తనకి? అప్పుడు లాయర్ వైపు చూసి, అంకుల్ ఇప్పుడు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, రాక్షస్ అని పోయి manu వైపు చూస్తాడు. సారీ, తన కళ్ళు అసలు మా కిడ్స్ మీద పడ్డానికి కూడా వీల్లేదు
అని చెప్పి ఆ లాయర్ పక్కన చైర్లో కూర్చుని ఆయన వైపు చూస్తాడనమాట. చూడు rishi, నేను వాళ్ళ లాయర్కి ఆల్రెడీ కాల్ చేసి మాట్లాడాను. ఇప్పుడు మనం మాట్లాడి సెటిల్ చేసుకునే టైం అయిపోయింది. వాళ్ళు ఆల్రెడీ కోర్టుకి నోటీస్ పంపించేశారు. 2 డేస్లో మనకు కూడా వస్తుంది. ఈ కేసు ఇలాగే పొడిగించుకుంటూ వెళ్తే పిల్లల్ని కూడా కోర్టుకు తీసుకెళ్ళి వాళ్ళతో కూడా సమాధానాలు చెప్పించాల్సి వస్తుంది. కోర్టుకు వెళ్ళి మాట్లాడాలా? వాళ్ళు ఎంతున్నారు? వాళ్ళు జస్ట్ 4 years kids అనేసి శిరీష్ అంటాడు.
అదే మెయిన్ ప్రాబ్లం, కిడ్స్ని ఎవరైనా మ్యానిపులేట్ చేసేయచ్చు ఈ ఏజ్లో.
అలాగే ఈ ఏజ్లో తల్లి అవసరం కూడా వాళ్ళకి చాలా ఉంటుంది. ఫాదర్ కన్నా మదర్ అవసరమే ఎక్కువ ఉంటుంది. అందులోని ఇందు ఇద్దరు పిల్లల కస్టడీ కోసం అడగట్లేదు, ఓన్లీ పింకీయే కావాలంటుంది. తన దగ్గర మనీ లేకపోవచ్చు, కానీ మదర్ సింపతి బాగా వర్క్ అవుతుంది ఆడపిల్లల విషయం వచ్చేసరికి. ఒకవేళ కోర్టు పింకీని తన మదర్కే అప్పచెప్దామని జడ్జిమెంట్ అలా వస్తే కనుక మనం తనకి మంత్లీ అలవెన్సెస్ ఇవ్వాల్సి వస్తుంది. What nonsense, what kind of law is that? తను క్లియర్గా ఇదంతా మనీ కోసమే చేస్తుంది అని rishi కొంచెం ఫైర్ అవుతాడు. నాకు ఈ లాస్ అవి ఎక్స్ప్లెయిన్ చేయకండి అంకుల్, నా పిల్లల్ని తనకి ఇచ్చే ప్రశస్తే లేదు. I know నేను ఎప్పుడూ నా పిల్లలతో ఒక మంచి ఫాదర్లా బిహేవ్ చేయలేదు. వేరే వాళ్ళ పేరెంట్స్ లాగా పిల్లలతో ఎప్పుడూ కలిసి ఆడింది కూడా లేదు. ఎప్పుడూ వాళ్ళతో సరదాగా టైం కూడా స్పెండ్ చేయలేదు. దాని అర్థం నేను వాళ్ళని ఇష్టపడతలేదు అని కాదు, నేను వాళ్ళని చాలా ప్రేమిస్తున్నాను, వాళ్ళే నా ప్రాణం. తను పిల్లల్ని వదిలేసి వెళ్ళే టైంకి వాళ్ళకి జస్ట్ 2 days అంతే. నా కోసం కాదు, పిల్లల కోసం ఆలోచించు. పిల్లలకి ఫస్ట్ వ్యాక్సిన్ మదర్ మిల్క్ అవైనా ఇవ్వు అని ప్రాధేయపడ్డాను, అడుక్కున్నాను. అయినా సరే తను వినలేదు. వేరే పిల్లలతో పోల్చుకుంటే వాళ్ళు అండర్ వెయిట్తో పుట్టడంతో, ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉండడంతో వాళ్ళు ఫ్రీక్వెంట్గా సిక్ అవ్వడం, నేను హాస్పిటల్కి ఇంటికి, ఇంటికి హాస్పిటల్కి తిరగడం సరిపోయేది. నాకు నిద్ర కూడా ఉండేది కాదు. వాళ్ళు ఎంత క్రిటికల్గా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నా సరే ఒక మదర్గా తన అవసరం వాళ్ళకు ఉంటుంది కదా, ఆ టైంలో కూడా తను రాలేదు. ప్లీజ్ అంకుల్, వేరే సొల్యూషన్ ఏమైనా చూడండి. తను అసలు నా కిడ్స్ కస్టడీ కోసం కేసు కూడా పెట్టలేనంత స్ట్రాంగ్ సొల్యూషన్ కావాలి. తన నీడ కూడా నా కిడ్స్ మీద పడకూడదు. కిడ్స్కి కానీ తనకి కానీ ఎప్పటికీ రిలేషన్ లేకుండా చేయండి అని ఫుల్ ఎమోషనల్ టోన్తో అడుగుతాడు manu. ఒక ఐడియా ఉంది, కాకపోతే అది కొంచెం రిస్కీ, మనం కనుక జాగ్రత్తగా డీల్ చేయకపోతే చాలా డేంజర్లో పడతామంటాడు. ఏంటది అని rishi అడుగుతాడు. ప్రాబబ్లీ తన లాయర్ ఖచ్చితంగా కిడ్స్ వాళ్ళ డాడీతో హ్యాపీగా లేరనేసి ప్రాసిక్యూట్ చేస్తాడు. manu కూడా సింగిల్ పేరెంట్, తన జాబ్లో చాలా బిజీగా ఉంటాడు. అందులోని Bhushan group of company COO అంటే ఖచ్చితంగా చాలా వర్క్ ఉంటుంది. పిల్లలతో సరదాగా స్పెండ్ చేసే టైం కూడా ఉండదు. నాకు తెలిసి మీరు స్కూల్కి ఎప్పుడు పేరెంట్స్ టీచర్ మీటింగ్ కూడా అటెండ్ అయ్యి ఉండరు, యాన్యువల్ ఫంక్షన్స్ అని ఎనీథింగ్ ఎనీథింగ్. మీ దగ్గర ఓన్లీ మనీ తప్ప ఇంకేమీ లేదు, మీరు ఎలిజిబుల్ కాదు సింగిల్ పేరెంట్లా అనేసి ఖచ్చితంగా పింకీని వాళ్ళ మదర్కి ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ మీరు సింగిల్ పేరెంట్ కాకపోతే ఈ అన్ని కండిషన్స్ కూడా చేంజ్ అయిపోయి జడ్జ్మెంట్ మనకి ఫేవర్గా వచ్చే అవకాశం ఉంది అంటాడు. దాని అర్థం అని manu అడుగుతాడు. మీరు ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి అంటాడు. ఇంపాసిబుల్ అని manu అంటాడు ఫ్రస్ట్రేషన్ తోటి. ఏం చెప్తున్నారు అంకుల్, ఒక్క మ్యారేజ్తోనే తను సఫర్ అయిపోతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో మ్యారేజా, ఇంకో రాక్షసితో వేగల, నో వే అని rishi అంటాడు. That's not possible uncle, వేరే ఐడియా ఏమన్నా ఉంటే చెప్పండి, మ్యారేజ్ విషయం వద్దు అంటాడు manu. మనకి గ్యారంటీ సొల్యూషన్ కావాలంటే ఇదే బెస్ట్ ఐడియా. వన్స్ పిల్లలు వాళ్ళ కొత్త మదర్తో హ్యాపీగా ఉన్నారని ప్రూవ్ చేస్తే వాళ్ళు ఫర్దర్ ప్రాసిక్యూషన్ చేయడానికి వీలుండదు. అన్నీ మనకి పాజిటివ్గా ఉంటాయి, పిల్లలకి good atmosphere, family atmosphere, love, money support అన్నీ ఉంటాయి. కానీ ఇందు అలా కాదు, తను సింగిల్ పేరెంట్ లాగే ఉంటుంది. కనీసం తనకి జాబ్ కూడా లేదు, మనీ సపోర్ట్ కూడా ఇవ్వలేదు.
సో తనకి పింకీని అస్సలు ఇచ్చే ఛాన్సే లేదు. కావాలంటే తనకి ఇవ్వకుండా ఉండడానికి ఇంకా ఇంకా చాలా రీజన్స్ చెప్పగలను నేను. తను ఇకపై ఎప్పుడు కస్టడీ కోసం కేసు వేసే ఛాన్సే లేకుండా చేస్తాను అని అంకుల్ అంటాడు. నాకేం అర్థం కావట్లేదు, నేను నా ఫ్యూచర్, నా లైఫ్, పిల్లల లైఫ్తో ఆడుకుంటున్నాను. ఆల్ ఆఫ్ సడన్ నేను ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి? ఇప్పటికిప్పుడు సడన్గా మ్యారేజ్ చేసేసుకుంటే తను కూడా రేపొద్దున్న ఇందులా మారదని గ్యారంటీ ఏంటి? తన ఫ్యూచర్లో నా పిల్లల్ని బాగా చూసుకోకపోతే అప్పుడు పొజిషన్ ఏంటి అని manu అంటాడు. తను చెప్పింది కూడా పాయింటే కదా అని శిరీష్ అంటాడు. అప్పుడైతే యాక్ట్ చెయ్యి, ఎవరినైనా అగ్రిమెంట్ మ్యారేజ్ 6 months వరకు వైఫ్లా యాక్ట్ చేయమను, పిల్లల్ని మంచిగా చూసుకోమను. ఆ తర్వాత 6 months తర్వాత డివోర్స్ ఇచ్చేసి తనకి కాంపెన్సేషన్ మనీ ఇచ్చేదువు. ఈలోపు ఈ కస్టడీ కేసు కూడా క్లియర్ అయిపోతుంది. కాకపోతే నమ్మకంగా ఉండే అమ్మాయిని వెతకాలి. ఇదంతా చీటింగ్ అని తెలిస్తే నువ్వు పిల్లల్ని కోల్పోతావు, అలా కోర్టుని చీట్ చేసినందుకు మీరు జైలుకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అని లాయర్ అంటాడు. ఓహ్, ఇంకో హెడెక్కా అనేసి జుట్టు పీక్కుంటాడనమాట ఫ్రస్ట్రేషన్లో Manu. Don't worry Manu, I think ఈ ప్లాన్ బాగున్నట్టుంది, మనం దీంతోనే ప్రొసీడ్ అయిపోదాం అని rishi అంటాడు. కానీ ఎలా, ఇప్పటికిప్పుడు అమ్మాయిని ఎక్కడ వెతకాలి అనేసి తలపైకెత్తి rishi వైపు చూస్తాడు. ఆహా డూడ్, దాని గురించి టెన్షన్ ఎందుకు, మేము చూసుకుంటాం కదా, డబ్బు కోసం ఏ పనైనా చేసే అమ్మాయిలు చాలా మంది ఉన్నారు బయట అనేసి rishi అంటాడు. అఫ్ కోర్స్ వాళ్ళు అడిగిన దానికన్నా ఎక్కువ ఇచ్చి వాళ్ళు నోరు మూయిందాం మనం అనేసి శిరీష్ అంటాడు. కానీ still okay let me think, ఈ విషయం గురించి ఇంకా ఆలోచించాలి, నేను ఇప్పుడే డిసిషన్ తీసుకోలేను అంటాడు. Don't worry manu, ఎక్కువ ఆలోచించకు, తను మన కిడ్స్ని అసలు మన దగ్గర నుంచి తీసుకెళ్లకుండా చేద్దాం. ఇంతకీ అంకుల్కి ఆంటీకి ఈ విషయం తెలుసా అని rishi అడుగుతాడు. manu తల అడ్డంగా ఊపుతాడు. I know నువ్వు పిల్లలతో సరిగ్గా ఉండవని నాకు తెలుసు, వాళ్ళు నీ నీడని చూసినా పారిపోతారు. అంకుల్ ఆంటీతో ఈ విషయం అంతా చెప్పి పిల్లలతో వాళ్ళనే బాగా మాట్లాడమని చెప్పు, ఈ సిచ్యుయేషన్ అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయమను. వాళ్ళే ఇప్పుడు కిడ్స్ని ఆపగలరు ఆ రాక్షసుని మీట్ అవ్వకుండా. వాళ్ళు చెప్పే మాటలు కిడ్స్ వింటారని నాకు నమ్మకం ఉంది. అలాగే నువ్వు కూడా కొంచెం కోపం తగ్గించుకో డూడ్, వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేయి, ఆడుకో, మంచిగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు, అప్పుడు వాళ్ళు కూడా చేంజ్ అవుతారు. నిన్ను చూసి భయపడడం మానేసి నీతో హ్యాపీగా ఉంటారు. ఎందుకు చెప్తున్నానో ఆలోచించు డూడ్, వాళ్ళు నిన్ను హేట్ చేయడం స్టార్ట్ చేసే ముందే నువ్వు మారాలి. సరే గాయస్, నేను ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. శిరీష్ నువ్వు కనుక ఎవరైనా అమ్మాయిని చూస్తే చెప్పు నాతో అని చెప్పేసి rishi అక్కడి నుంచి క్యాబిన్లోంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత rishi క్యాబిన్లో ఏదో థాట్స్తో ఆలోచిస్తూ ఉంటాడనమాట. పక్కనే vasu rishi ఇచ్చిన వర్క్ని సిస్టంలో టైప్ చేస్తూ ఉంటుంది. అనుకుంటా సైనింగ్ చేస్తూ ఉంటాడనమాట rishi మధ్య మధ్యలో. సో vasu చూస్తూ ఉంటుంది, rishi ని అబ్జర్వ్ చేస్తుంది తన టాస్క్ చేస్తూనే. Are you all right sir అని అడుగుతుంది.
manu ప్రాబ్లం గురించి ఆలోచిస్తున్నా. ఆ దయ్యం కనుక నా కళ్ళ ముందరకు వస్తే ఎందుకు బతుకున్నానా అని రిగ్రెట్ అయ్యేలా చేసేవాడిని. అసలు తను అంత చేసినా కానీ manu ఎలా ఊరుకున్నాడు? అంతలా చీట్ చేసినా manu తన్ని ఏం చేయకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నాడో అర్థం కావట్లేదు. నేనైతే పాతేసేవాడిని అంటాడు. rishi నిజంగా తన అబ్సెంట్ మైండ్ని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే బాగుండు అని ఈగర్గా వెయిట్ చేస్తాడనమాట, ఎవరైనా వచ్చి ఏమైంది అని అడుగుతారని. సో వెంటనే vasu అడగగానే చెప్పేస్తాడు తన బ్రెయిన్లో ఉన్నది. మీరు దేని గురించో మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు సార్, కాకపోతే అది సీరియస్ మ్యాటర్ అని అర్థమైంది. ఎస్ అఫ్ కోర్స్ ఇది సీరియస్ మ్యాటరే. 4 years back Manu ex wife తన న్యూబోర్న్ బేబీస్ని, మనుని, మొత్తం ఫ్యామిలీని వదిలేసి వద్దనుకుని వెళ్ళిపోయింది. అసలు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది అనేసి ఒక్కసారి కూడా ఎంక్వైరీ చేయలేదు. ఆల్ ఆఫ్ సడన్ నిన్న వచ్చి కిడ్స్ కస్టడీ కోసం కేసు పెట్టింది. నువ్వే కనుక manu ప్లేస్లో ఉంటే ఏం చేసేదానివి అని కొంచెం క్యూరియస్గా అడుగుతాడు. సిచ్యుయేషన్ డిఫరెంట్గానే ఉంది సార్, కానీ ఇక్కడ ఫ్యాక్ట్ని మనం పక్కన పెట్టేయకూడదు, ఎందుకంటే ఆవిడ వాళ్ళ కన్న తల్లి, తనకి రైట్స్ ఉన్నాయని vasu అంటుంది. What the hell girl, తను ఆ which side తీసుకుంటుందా, తనకి సపోర్ట్ చేస్తుందా అని మనసులో అనుకుంటాడు. యా యాజ్ ఎక్స్పెక్టెడ్, అందరు అమ్మాయిలు ఒకలాంటి వాళ్ళే, నీ వర్క్ నువ్వు చూసుకో అని rishi అంటాడు. నేను చెప్పాలనుకున్నది ఇంకా పూర్తవలేదు సార్. పిల్లల్ని కన్న తల్లికి వాళ్ళ మీద పూర్తి కంప్లీట్ రైట్స్ ఉన్నాయని నేను అనను. పిల్లల్ని ఎలా పెంచాలో ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏంటో మర్చిపోయి తన డ్యూటీ తను యాజ్ ఏ మదర్గా తన డ్యూటీ తను చేయకపోతే అది అన్నిటికన్నా చాలా పెద్ద తప్పు. ఆ మదర్ పిల్లల్ని పెంచే అర్హతను కోల్పోతుంది, తనకి తన కిడ్స్ మీద రైట్ ఉండదు. vasu మాటలు విని rishi మనసులో ఎలా అనుకుంటాడు, తన మాటల్లో ఏదో పెయిన్, ఏదో ఎమోషన్, కోపం, ఆవేదన, ఇలా చాలా ఎమోషన్స్ ఉన్నాయి. తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తేనే ఏదో ఉందని అర్థమవుతుంది. Don't tell me assistant Vasudhara, you are already a mother. No way, తను జస్ట్ 23 years, నువ్వు నీ ఇమాజినేషన్స్ పక్కన పెట్టు rishi అనుకుంటాడు. అలాగే మీరు అడిగినట్టు manu సార్ ఆమెని ఏమీ అనలేదంటే దానికి కూడా ఒక ఆన్సర్ ఉంది నా దగ్గర అని rishi వైపు చూస్తుందన్నమాట టైప్ చేయడం మానేసి. ఏంటది అని rishi క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతాడు. సింపుల్, ఇప్పటికీ కూడా manu సార్కి ఆమె మీద ఫీలింగ్స్ ఉన్నాయి అంటుంది. నో వే, నేను ఒప్పుకోను అనేసి rishi అగ్రి చేయడు vasu మాటలకి. అప్పుడు vasu ఇలా అంటుంది, మీకెలా తెలుసు
manu సార్కి తన మీద ఏ ఫీలింగ్స్ లేవని? ఈవెన్ తను ఒక్కళ్ళని చంపేసినా అలాగే వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకున్నా అవేమీ manu సార్ ఫీలింగ్స్ని ఎఫెక్ట్ చేయవు. ఎందుకంటే she is his first love. ఒకప్పుడు తను అతని భార్య, ఆవిడ తన కిడ్స్కి మదర్. అబ్బాయిలు ఈ మూడు విషయాల్లో కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది అవతల వ్యక్తి మీద. అందులోని ఈ మూడు విషయాల్లోని కూడా సేమ్ పర్సన్ ఉంది అంటే manu సార్ ఇంకా ఆమె పైన ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి.
vasu అలా చెప్తుంటే రిషిక్ తన మొబైల్ తీసి టేబుల్ మీద గిరిగేసేయాలనిపిస్తుంది అనమాట vasu వైపు. ఫోన్ పైకి ఎత్తుతాడు vasu వైపు గిరిగేద్దామని. vasu ఏమో ల్యాప్టాప్ పైకి ఎట్టేసుకుని ఫేస్ని కవర్ చేసుకుంటుంది భయపడిపోయి. కానీ rishi తన మొబైల్ని టేబుల్ మీద పెట్టి ఎస్ you are right అంటాడు. సో మీరు నేను చెప్పిన దానికి ఒప్పుకున్నట్టేగా. ఆడవాళ్ళు అస్సలు స్టూపిడ్గా ఆలోచించరు, మేము మగవాళ్ళే పాపం పుట్టినప్పటి నుంచి స్టూపిడ్స్గానే ఉంటారు, స్టూపిడ్స్లా ఆలోచిస్తారు అంటుంది. వాట్, ఏమన్నావు, మేము స్టూపిడ్సా అనేసి ఆగిపోతాడనమాట. యాక్చువల్గా తనకి ఏం చెప్పాలో తెలియదు. ఫీలింగ్స్ విషయానికి వస్తే నిజంగానే అబ్బాయిలు స్టూపిడ్స్ అని rishi కి తెలుసు. vasu రెండు షోల్డర్స్ ఎగరేసి తన వర్క్ తను చేసేసుకుంటూ ఉంటుంది rishi లాగిపోయేసరికి. ఆ తర్వాత సడన్గా శిరీష్ వస్తాడనమాట. వాళ్ళ గణ ఉంటాడు కదా, వాళ్ళ కంపెనీలో మీటింగ్ ఉంది అనేసి rishi వెంటనే లేస్తాడు. అలాగే vasu దగ్గర ఆగేసి తన డెస్క్ దగ్గర ఆగి వసుని కూడా ఫాలో అవ్వమంటాడు. గుణ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళ బోర్డు మెంబర్స్ అలాగే Bhushan family members, board members అందరూ అటెండ్ అవుతారు. ఇంక్లూడింగ్ manu వాళ్ళ పేరెంట్స్, rishi వాళ్ళ మదర్ కూడా వస్తారనమాట మీటింగ్కి. వాళ్ళు ఇప్పుడు భూషణ్ కన్స్ట్రక్షన్ కంపెనీ మీద కన్నేశారనమాట, అది కూడా కావాలి అంటారు. అప్పుడు మీకు కోర్టు ఫేవర్గానే ఇచ్చింది కదా ఈ కేసు, మీరు కావాలన్నదే మీకు వచ్చింది కదా, అక్కడితోనే ఈ కేసు అయిపోయింది, కానీ కన్స్ట్రక్షన్ గ్రూప్స్ జోలికి మాత్రం రాకండి అంటూ manu ఫుల్ ఫైర్ అయిపోతాడు తన మీద. ఎందుకంటే ఇది అప్పుడు చాలా డీప్ ఇంకా కిందకు ఉంటుంది అనమాట. ఇది ఏమీ ఉండదు ఎసెట్, ఏమీ లాభాలు కూడా రావు వీళ్ళకి యాక్చువల్గా. మిగతా అన్ని hotels, restaurants, shopping malls, multi multi బిజినెస్లు అనమాట వీళ్ళవన్నీ. అవన్నీ వాళ్ళు తీసేసుకుంటారు, ఓన్లీ కన్స్ట్రక్షన్స్ మాత్రం వదిలేస్తారు. అది అసలు ఇన్కమే సరిగ్గా ఉండదు. manu, rishi వీళ్ళిద్దరే కష్టపడి దీన్ని ఇంత పైకి తీసుకొస్తారు. వాళ్ళు ఉన్న బిజినెస్లన్నీ ఇప్పుడు లాస్ అయిపోతున్నారనమాట. ఇది పైకి రావడం చూసి ఏమొద్దు నాకు ఇప్పుడు కన్స్ట్రక్షన్ కంపెనీ కావాలి అన్నట్టు మొదలు పెడతారనమాట గుణ అండ్ వాళ్ళ మదర్ కూడా కలిపి. ఏం చేసుకుంటారో చేసుకోండి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మాత్రం అసలు మీకు ఇచ్చేదే లేదు అనేసి manu లేచి సీరియస్గా అక్కడ నుంచి బయటకు వచ్చేస్తాడు. లేదు హోటల్స్, రిసార్ట్స్ కూడా చాలా లాసెస్ ఉన్నాయి అనేసి కన్స్ట్రక్షన్ వర్క్స్లోంచి వాళ్ళకి కొన్ని ప్రాఫిట్స్ కావాలి అనేసి అడుగుతారు. కంపెనీ టోటల్ కంపెనీ అడగరు, జస్ట్ ప్రాఫిట్స్ కావాలి షేర్ చేసుకుందాం అంటారనమాట. మేమేమీ లాస్లో ఉన్నవేమీ మీకు ఇవ్వలేదు కదా, మీరు అడిగిందే కదా కోర్టు మీకు ఇచ్చింది, వాటి నుంచి మీరు ప్రాఫిట్స్ తీసుకోలేకపోతే అది మీ ప్రాబ్లం, మాది కాదు అని manu వాళ్ళ ఫాదర్ చెప్తాడు. ఇది జరగని పని, Bhushan group of company constructions గురించి మీరు ఆలోచించడం కూడా మానేయండి, మీరు దాని గురించి కలలు కనడం కూడా వేస్ట్ అని rishi చెప్తాడు. అలా 1 hour arguments, heated arguments, challenges వీటితోనే అయిపోతుంది టైము. శిరీష్ ఏమో rishi వాళ్ళ మామని డ్రాప్ చేయడానికి వెళ్ళిపోతాడు.
rishi సాక్షిని చూస్తూ ఉంటాడనమాట. తను గుణ కార్లో ఎక్కుతూ ఉంటుంది. చూడు తనతో ఎంత హ్యాపీగా ఉందో, నా లైఫ్ని నరకం చేసేసిన తర్వాత వాళ్ళిద్దరూ చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అనుకుని వాళ్ళు వెళ్ళిపోయాక తను వెళ్దాము కార్ స్టార్ట్ చేద్దామని తన కారు డ్రైవింగ్ సీట్లో కూర్చుని చూస్తూ ఉంటాడనమాట వాళ్ళ వైపు. vasu ఏమో rishi పక్కన కూర్చుని ఉంటుంది. vasu rishi ఎక్స్ప్రెషన్ చూసి ఆ పక్కకు చూస్తుంది అనమాట. rishi సాక్షి వైపు గుణ వైపు చూడడం తెలుస్తుంది. చూడండి చూడండి, నేను ముందే చెప్పాను కదా, మీరు కూడా సేమ్ manu సార్ టైపే, ఇద్దరికి అసలు డిఫరెన్సే లేదు అని vasu నవ్వుతుంది లైట్గా. అప్పుడు rishi vasu వైపు తిరిగి కొంచెం ఫేక్ స్మైల్ ఇచ్చి, అవును నువ్వు చెప్పింది కరెక్టే, మేము స్టూపిడ్సే అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు. ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు వేరొకరితో ప్రేమలో పడడానికి ఛాన్సెస్ ఉంది. దాన్ని ఆపడానికి మనం ఎవరం? అది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఎవరి మీద పుడుతుందో ఎవ్వరికీ తెలియదు అని vasu తనలో తాను చిన్నగా అనుకుంటుందన్నమాట. అది rishi కి వినిపిస్తుంది. వస్తారా, నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా సిన్సియర్గా లవ్ చేసావా అని rishi అడుగుతాడనమాట vasu వైపు తిరిగి. కానీ తన బ్రెయిన్లో తను చెప్పే ఆన్సర్ కోసం మామూలుగా వెయిట్ చేయడు. తనకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, ఉంటే వాళ్ళిద్దరూ ఏయో థింక్ చేస్తూ ఉంటాడనమాట. rishi కూడా తెలీదు ఎందుకు తన గురించి తను చెప్పే ఆన్సర్ కోసం అంత టెన్షన్ పడుతున్నాడో. నో I don't అనేసి vasu చాలా ఫాస్ట్గా చెప్పేస్తుంది. ఆ ఆన్సర్ విని rishi నర్వ్స్ కొంచెం రిలాక్స్ అవుతాయి అన్నమాట. అది rishi అబ్జర్వ్ చేయడం. నేను ఎవరిని నమ్మనంతగా నేను తన్ని నమ్మా, తను కూడా నీకులానే నా సెక్రటరీ. నేను ఈ CEO position తీసుకున్నాక నా ఫస్ట్ సెక్రటరీ తనే. ఆ టైంలో Bhushan group of construction company అంత హైలో ఉండేది కాదు, ఇప్పుడు ఉన్నంత గుడ్ పొజిషన్లో లేదు. manu నేను చాలా కష్టపడి మా కంపెనీ మీద ఉన్న డెప్ట్స్ అన్నీ క్లియర్ చేసి దీన్ని ఇంత పైకి తీసుకొచ్చాం. ఆ టైంలో కంపెనీ మీద అన్ని అప్పులు ఉండి కూడా నేను తను నాతో స్పెండ్ చేసే టైంలోనే నేను ఓదార్పును వెతుక్కున్నా. అప్పుడు మా మామ్ కూడా కొన్ని కారణాల వల్ల వీటన్నిటి వల్ల కూడా చాలా డిస్టర్బ్డ్గా ఒక రూమ్లోనే ఉండేది. నేను ఒంటరిగా ఎలా రా ఏంట్రా అనుకునే టైంలో తనే నన్ను ఓదార్పునిచ్చి ధైర్యం చెప్పేది. నేను తనతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేవాడిని. నా ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయేవాడిని, ఏ టెన్షన్ ఉండేది కాదు. ఆ మెమొరీస్ అన్నీ ఇప్పటికీ నా మనసులో అలానే ఉన్నాయి అని వసుతో చెప్తాడు. మళ్ళీ మనసులో ఎలా అనుకుంటాడు, నేను ఇవన్నీ తినతో ఎందుకు చెప్తున్నాను, ఇప్పటి వరకు ఈ విషయం గురించి ఎవ్వరి ముందర ఓపెన్ అప్ అవ్వలేదు అనుకుంటాడు. మేమంతా కష్టపడి హార్డ్ వర్క్ చేసి మా రక్తాన్ని చెమటల్లో చిందించి మొత్తం డెబ్ట్స్ అన్నీ క్లియర్ చేసి కంపెనీని అలా నిలబెట్టుకున్నాము. అమ్మయ్య అప్పులన్నీ తీరిపోయినాయి అనేసి చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ హ్యాపీనెస్ కొన్ని రోజులు కూడా లేకుండా పోయింది. మేము వేసిన టెండర్స్ అన్నీ కూడా మాకేవి వచ్చేవి కాదు. manu నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యేవాళ్ళము. ఎంత కష్టపడ్డా కూడా ఎందుకు టెండర్స్ రావట్లేదో మాకు అర్థమయ్యేది కాదు. మాకు అప్పుడు అర్థమైంది కంపెనీలో ఎవరో మన టెండర్ గురించి లీక్ చేస్తున్నారు అనేసి. నేను అందరి మీద డౌట్ పడ్డా, ఈవెన్ శిరీష్ మీద కూడా డౌట్ పడ్డా. కానీ ఎప్పుడూ సాక్షి మీద డౌట్ రాలేదు. తనని గుడ్డిగా నమ్మా. కానీ manu మాత్రం ఎప్పుడూ సాక్షి మీద ఒక కన్ను వేసే ఉంచేవాడు.
ఆ విషయం నాకు చెప్పకుండా ఫైనల్గా రెడ్ హ్యాండెడ్గా తనే ఇలా ఇదంతా చేసింది అని నిరూపించి నా ముందు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. తను అన్ని ఎవిడెన్స్తో నా ముందు నిరూపించకపోతే నేను ఖచ్చితంగా మనుని కూడా నమ్మేవాడిని కాదు. అంత బ్లైండ్గా సాక్షిని నమ్మా, సాక్షిని లవ్ చేసా. ఆ లాస్ట్ మూమెంట్లో manu కనుక తన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోకపోయి ఉంటే, ఆ టెండర్ కూడా మిస్ అయి ఉంటే భూషణ్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి అదే ఎండ్. అక్కడితో భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పతనమైపోయి ఉండేవి. బ్యాంక్ అన్నీ సీజ్ చేసేసేవి. మేము రోడ్ల మీదకి వచ్చేసేవాళ్ళం. సాక్షి అంతలా చేసినా కూడా నేను తనని క్షమించి వదిలేద్దాము అనుకున్నాను. కానీ ఎప్పుడైతే తను గుణ కోసం వర్క్ చేస్తుందని తెలిసిందో ఆ రోజు తన్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చేయను, నువ్వు అన్నట్టుగా మేము స్టూపిడ్స్ కదా, నువ్వు చెప్పినట్టే తను నా ఫస్ట్ లవ్. అందుకే తన ముందు నేను ఇంకా స్టూపిడ్ లాగే బిహేవ్ చేస్తున్నా. ఆ షాప్లో కూడా తను నేర్పించడానికి నిన్ను యూస్ చేసుకుంటూ స్టూపిడ్లా బిహేవ్ చేశా. ఈ ఫస్ట్ లవ్ ఫీలింగ్స్ని మర్చిపోవడం చాలా కష్టం అని rishi అంటాడు. అదంతా వసుకు చెప్పాక rishi చాలా రిలాక్స్డ్గా తనకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట, తన మనసులో ఉన్న భారాన్ని అంతా బయట పెట్టేసినందుకు. vasu వైపు చూస్తాడు. వస్తారా ఎక్స్ప్రెషన్ ఏమి ఉండదు, చాలా సైలెంట్గా ఉంటుంది. మళ్ళీ rishi చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
సాక్షి నన్ను అంత మోసం చేసినా నేను తనని ఎందుకు వదిలేసానా అనేసి నువ్వు అనుకోవచ్చు. నేను దేన్నైనా క్షమిస్తాను, దేన్నైనా అర్థం చేసుకోగలను, కానీ అబద్ధాన్ని మాత్రం అస్సలు క్షమించను.
ఎంత చిన్న అబద్ధం చెప్పినా సరే వాళ్ళని నేను ఎప్పటికీ క్షమించను అని rishi తన గురించి చెప్తాడు, స్టీరింగ్ని గట్టిగా పట్టుకుని.
I know అబద్ధం చెప్పడం తప్పే, కానీ వాళ్ళు చెప్పే అబద్ధం వల్ల ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారన్నా, వాళ్ళు చెప్పే ఒక చిన్న అబద్ధం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది అన్న మంచిదేగా. ప్రతి అబద్ధం ఒకేలా ఉండదు, కొన్ని మంచి అబద్ధాలు కూడా ఉంటాయి
అని vasu అంటుంది.
నో, అబద్ధం ఎప్పుడూ అబద్ధమే, అందులో మంచి చెడు ఏది ఉండదు. అది ఒక గాలి బుడగ లాంటిది. అది గాలిలో ఎగురుతూ అటు నుంచి ఇటు మూవ్ అవుతూ ఎప్పుడైనా పాప్ అయిపో అక్కడితో దాని లైఫ్ ఆగిపోతుంది. అలాగే అబద్ధం కూడా లైఫ్ ముందరికెళ్తున్న కొద్దీ ఎప్పుడైనా బయటపడుతుంది. సో it's better అబద్ధం చెప్పకుండా నిజాన్ని ధైర్యంగా ఫేస్ చేసి ముందుకు వెళ్తేనే లైఫ్లో నిలబడగలరు. అదే అబద్ధం చెప్పి లైఫ్లో ముందుకు వెళ్దామని చూస్తే ఆ అబద్ధం బయటపడితే ఆ అబద్ధమే వాళ్ళ కొంప ముంచుతుంది. దేనికోసమైతే అబద్ధం ఆడారో, దేనికోసమైతే అంత కష్టపడ్డారో అదంతా అక్కడితో నీరు కారిపోతుంది. సో అబద్ధం చెప్పకుండా ధైర్యంగా నిజాన్ని ఫేస్ చేయాలని నా ఒపీనియన్. నువ్వు అస్తమాను నన్ను మాక్ చేస్తూ ఉంటావు కదా అమ్మాయి లైఫ్తో ఆడుకుంటున్నాను అనేసి. నేను ప్లేయరే కావచ్చు, నేను వాళ్ళ ఫీలింగ్స్తో ఆడుకోవచ్చు, కానీ నేను ఎప్పుడూ ఏ అమ్మాయికి ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు. వాళ్ళకి నా గురించి పూర్తిగా తెలిసే నాతో రిలేషన్షిప్లో ఉంటే ఏమవుతుందో, ఎలా ఎండ్ అవుతుందో అని ఇప్పటి వరకు నాతో ఉన్న ప్రతి అమ్మాయికి ఆ విషయాలన్నీ ముందే తెలుసు. అవన్నీ తెలిసాక కూడా వాళ్ళు నాతో ఉండాలనుకుంటే అది నా ఫాల్ట్ ఎలా అవుతుంది? ఈ విషయంలో నా మిస్టేక్ కానీ నా ఫాల్ట్ కానీ ఏది లేదని అనుకుంటా అని కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతూ చెప్తాడనమాట, తను ఎవరిని మోసం చేయట్లేదు అన్నట్టు. అప్పుడు vasu రిషితో ఇలా అంటుంది,
మీరు ఏ తప్పు చేయలేదు. మీరు ఇప్పటి వరకు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఎందులోనూ మీ తప్పు లేదు. నేను ఆఫీస్లో జాయిన్ అయ్యాక first time great mister Rishendra Bhushan దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది అని చెప్పి చిన్న స్మైల్ ఇచ్చి మామూలుగా రోడ్ వైపు చూస్తుంది. ఆ తర్వాత వసుని rishi ఫస్ట్ టైం ఎక్కడ మీట్ అయ్యాడో ఆ రోడ్డు దగ్గర డ్రాప్ చేస్తాడనమాట, సేమ్ స్పాట్ దగ్గర. సో తన కళ్ళ ముందు నుంచి డిజపియర్ అయ్యే వరకు వసునే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత వెంటనే మొబైల్ తీసి ఒకరికి కాల్ చేస్తాడు. నేను కట్ చేసి ఛా నేను ఏం ఆలోచిస్తున్నాను అనుకుంటూ స్టీరింగ్ని గట్టిగా గుద్దుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ పాట ఇక్కడితో అయిపోయింది. మీకు కనుక ఇది నచ్చితే ప్లీజ్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening. Bye bye.